భారత్ పాకిస్తాన్ విభజన సమయంలో ప్రజలు పడిన బాధలు ఎన్నటికీ మర్చిపోలేమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. విభజన గాయాల స్మారక దినం సందర్భంగా నాడు దేశ విభజన కారణంగా మరణించిన వారికి నివాళులర్పించారు. సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా నివాళులు అర్పించిన ప్రధాని నాటి ప్రజల కష్టాలు, త్యాగాలను గుర్తు చేసుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు విభజన కారణంగా ఆనాడు జరిగిన హింసాత్మక ఘటనల్లో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారని మోదీ విచారం వ్యక్తం చేశారు. విభజన వల్ల నష్టపోయిన వారిలో చాలామంది తమ జీవితాలను పునర్నిర్మించుకుని అఖండ విజయాలు సాధించారని తెలిపారు. నేడు దేశంలో ఐక్యత, సోదర బంధాలను ఎల్లప్పుడూ కాపాడుకోవాలని పునరుద్ఘాటించారు. చరిత్రలో అత్యంత క్రూరమైన సంఘటనల్లో ఒకటైన పంతొమ్మిది వందల నలభై ఏడు విభజన నాటి ఘటనల్లో ప్రాణాలు కోల్పోయి నిరాశ్రయులైన లక్షలాది మంది బాధితులకు నివాళులర్పిస్తున్నట్లు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. చరిత్రను గుర్తుంచుకుని దాని నుంచి నేర్చుకోవడం ద్వారా మాత్రమే బలమైన దేశ భవిష్యత్తును నిర్మించగలమన్నారు.